ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15-16 వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దినములు చెడ్డవని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా ఈ దినములు అంత్య దినములు, క్రీస్తు రాకడకు ముందు ఉన్న దినములు. ఇవి అపాయకరమైనటువంటి దినములు. ఇక్కడ మనుషులే అపాయముగా ఉంటారు. తిమోతీలకు రాసిన 2వ పత్రికలో 3వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు మనం గమనిస్తే 19 దుష్టగుణాలు చెప్పబడి ఉన్నవి. ఇవన్నీ కలిగి పైకి భక్తి గలవారిగా ఉండి శక్తి లేని వారుగా ఉందురు. పై భక్తి కాని లోపల భక్తి లేదు. వారు అపాయమైన స్థితిలో ఉన్నారని మనం గమనించవచ్చు. అయితే సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకోవడం అంటే ఏమిటి? వ్యర్థమైన సంభాషణలతో సమయమును వ్యర్థము చేయడమే. అవి అపవిత్రమైనవి, అవి భక్తిహీనతకు కారణం. తిమోతీయులకు రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనములో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునమని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే తిమోతీయులకు రాసిన 2వ పత్రికలో 2వ అధ్యాయం 14-16 వచనాలు గమనిస్తే, వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకునవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను గూర్చి జ్ఞాపకము చేయుము. అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే రెండవది సోమరితనము. సోమరితనము చేత సమయాన్ని వ్యర్థము చేయగలము. అయితే సమయము సద్వినియోగము చేసుకునే విధానము, భక్తుల అర్ధరాత్రి వేళ లేచి దేవుని న్యాయ విధులను బట్టి దేవుని స్తుతించి తెల్లవారక మునిపే దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని వాక్య పఠనము చేయుదురు లేక ధ్యానించుదురు. కీర్తనల 119వ కీర్తన 62వ వచనములో న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొను వాడనని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే కీర్తనలు 119 147 మరియు 148వ వచనాన్ని గమనిస్తే, తెల్లవారక మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములో కాక మునిపే తెరుచుకుందునని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే బెరియా విశ్వాసులు ప్రతి దినము లేఖనములను పరిశీలించుతూ వచ్చిరి. ప్రార్థించడం ద్వారా కూడా సమయాన్ని సద్వినియోగము చేసుకొనగలం. కీర్తనలు 55వ కీర్తన 17వ వచనములో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించునని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే సువార్త ప్రకటించడం ద్వారా సమయాన్ని మనము సద్వినియోగము చేసుకొనగలం. కనుక ప్రియులారా, సమయాన్ని పోనీయక సద్వినియోగము చేసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.